ఫాలోవర్స్ అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాసరెడ్డి ఆర్టిస్ట్ని, మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం AATT artist association of Telugu television, మన తెలుగు టీవీ ఆర్టిస్టులు అందరూ, అంటే దీనిలోనే మూవీ ఆర్టిస్టులు కూడా చాలామంది ఉన్నారండి. ఇలా చూడండి, రామ్ జగన్ గారు, ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా మూవీ ఆర్టిస్టులు, అలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ చూద్దాము. ఈరోజు మెయిన్ ఎజెండా ఏంటంటే ఆత్మీయ సమ్మేళనం అండి. అంటే ఆర్టిస్టులు అందరూ ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుని కలిసి మనం భవిష్యత్తులో ఏమేమి చేయాలి ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడానికి ఈ మీటింగ్ జరుగుతుందండి. అదిగో చూడండి, రాగిణి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ చాలామంది ఉన్నారు. మీకు అందరినీ చూపించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళతో పాటు అసలు ఈరోజు ఏంటంటే అందరూ కలిసి మన అంతకుముందు ఎలక్షన్లు జరిగినప్పుడు కొంతమంది ఎలక్షన్ డ్యూటీ చేశారండి. ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ ఎలా ఉంటుందంటే కొంతమంది చాలామంది కొన్ని చోట్ల ఎలక్షన్ బయట నుంచి తీసుకొచ్చి పెడతారు. మన దగ్గర అలా ఉండదండి. ఆర్టిస్ట్ అసోసియేషన్లో అందరూ కలిసికట్టుగా ఉంటారు కాబట్టి అందరూ వాళ్ళ మా అసోసియేషన్లోనే వాళ్ళలోనే కొంతమంది ఎలక్షన్ డ్యూటీలు చేస్తారండి. ఇదిగోండి మురళీ గౌడ్ గారు, ఈ మన టీవీ ఆర్టిస్ట్ గారు, ఇప్పుడు సినిమాల్లో బాగా బిజీ అయ్యారు. అయినా కూడా ఆయనకి ఏ గర్వం లేకుండా ఏది లేకుండా ప్రతి మీటింగ్కి వచ్చి అటెండ్ అవుతారనమాట. ఎందుకంటే అంత అభిమానం మన అసోసియేషన్ మీద. అలాగూ ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వస్తారండి. ఇదేంటంటే వాళ్ళందరినీ మన ఎలక్షన్ డ్యూటీ చేసిన వాళ్ళందరినీ సన్మానించారు ఆర్టిస్ట్స్ అసోసియేషన్ తరపున. దానిలో రమేష్ గారు మెయిన్ లీడ్ చేశారండి. ఎలక్షన్ డ్యూటీ మెయిన్ రమేష్ గారు హెడ్గా ఉండి అంతా లీడ్ చేసి మొత్తం దగ్గరుండి జరిపించారు. ఆ ఎలక్షన్ దానిలో నేను కూడా చేశాను. మీరు ఆల్రెడీ అంతకుముందు ఆర్టిస్టులు రణరంగం దానిలో చూశారు మీరు. అదంతా ఎలా చేశాము ఏంటి అనేది మొత్తం మీకు అన్నీ తెలుసు. కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ సన్మానించటం, దాంతోపాటు కృష్ణతేజ ఆర్టిస్ట్ ఉన్నాయండి, అతను నేను ఇద్దరం కలిసి చేశాం కదా ఎలక్షన్ డ్యూటీ. వాళ్ళ అమ్మాయి వైష్ణోదేవి అండి. వైష్ణోదేవి ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ వచ్చిందండి. స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఆ అమ్మాయిని కూడా ఇక్కడ సన్మానించడం జరిగింది. ఇదిగోండి, ఫస్ట్ టంగుటూరు రామకృష్ణ గారిని సన్మానిస్తున్నారండి. టంగుటూరు రామకృష్ణ గారు చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నేటు. ఆయనకి చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఆయన మన తెలుగు అతనే, కానీ చెన్నైలో ఉంటారనమాట. ఎక్కువ బిజినెస్లు అవన్నీ చెన్నైలో ఉండటం వల్ల చెన్నైలో ఉంటారు. మన అసోసియేషన్కి ఏది కావాలన్నా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా అన్నీ ఆయన దగ్గరుండి చేస్తారనమాట. ఇదిగోండి మొత్తం ప్యానల్, ఇప్పుడు మొన్న కొత్తగా గెలిచిన ప్యానల్ ఉంది కదండి, ఆ మొత్తం ప్యానల్లో ఒక గ్రూప్ ఫోటో దిగారనమాట. అది మెయిన్ అందరూ అన్నమాట. మధ్యలో కృష్ణ కౌశిక్ గారు కూర్చున్నారు కదా, ఆయన ప్రెసిడెంట్, మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత రామ్ జగన్ గారు, మేఘా రామకృష్ణ గారు, ఆ తర్వాత శశాంక్ గారు, ఈ సైడు ట్రెజరరు సుబ్బారావు గారు, మన బ్యాంక్ శ్రీనివాస్ గారు, ఆ తర్వాత వికాస్ గారు, తర్వాత ద్వారకేష్ గారు పైన, తర్వాత కళ్యాణు, తర్వాత శ్రీలక్ష్మి, ఆ తర్వాత రోజా గారు, ఆ తర్వాత మన చివర శివ గారు ఉన్నారు. ఆ పక్కన మన అతను పేరు ఏదో అంటే ఒక్కోసారి టక్కన గుర్తు రావట్లేదు, ఏమనుకోవద్దు. అలాగనమాట. వీళ్ళందరికీ ఈరోజు కొంతమందికి సన్మానాలు ఉన్నాయి. ఆ సన్మానాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం మీరు చూడండి. ఈ లోపల నేను మళ్ళీ వచ్చి జాయిన్ అవుతానండి. మొత్తం అదిగోండి ఈయన శ్రీనివాస్ గారు, తర్వాత ఉమాదేవి గారు, వీళ్ళందరూ మనకి ఎలక్షన్కి బాగా కష్టపడ్డారండి. తర్వాత శృతి గారు అయితే అసలు మామూలు కష్టపడలేదండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఎవరి డ్యూటీ వాళ్ళు అంటే మనం మనకెందుకు అనుకుని ఎవరు ఉండదండి ఇక్కడ అసోసియేషన్లో. అందరూ కలిసికట్టుగా ఉండి అందరూ కలిసి మన ఎలక్షన్లో మనమే నిర్వహించుకోవాలి, బయట వాళ్ళతో మనకెందుకు పని అంటే చాలామంది బయట వాళ్ళని ఎలక్షన్ డ్యూటీలకు పెడతారండి. ఎందుకంటే వీళ్ళు ఏమన్నా తప్పులు చేసుకుని గొడవలు పడతారేమోనని. మన దగ్గర అసలు అలా గొడవలు గొడవలు ఏమి ఉండవండి. అందరూ కలిసి కట్టుగా అదిగో చూడండి, మీటింగ్ అనగానే ఎంతమంది వచ్చారో చూసారా ఆత్మీయ సమ్మేళనానికి. అందువల్ల అనమాట. అందుకనే అందరం మేమే దగ్గరుండి చేసుకోవటం. ఇదిగోండి లోహిత్ గారు చాలా అరుదుగా మీకు కనిపిస్తూ ఉంటారు. అది ఇలా జరుగుతూ ఉంటుందండి. కాబట్టి చూద్దాం. అదిగోండి సన్మానాలు స్టార్ట్ అయినాయి. ఫస్ట్ టంగుటూరు రామకృష్ణ గారు, తర్వాత ఇంకో రామకృష్ణ గారు ఉన్నారండి. ఆయన రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. ఆయన కూడా మనకి చాలా అసోసియేషన్కి చేదోడు వాదోడుగా ఉంటారు. ఎప్పుడు ఏదైనా ఫండ్ కావాలన్నా ఏదైనా కావాలన్నా కూడా ఇస్తూ ఉంటారు. రామ్కీ గారు అంటారనమాట ఆయన్ని. రియల్ ఎస్టేట్ రంగంలో చాలా దిగ్గజం. ఈసారి కూడా టంగుటూరు రామకృష్ణ గారు కూడా రియల్ ఎస్టేట్లో ఉన్నారు. అందరూ కలిసి మనకి ఇలా చాలామంది ఉన్నారనమాట మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. అందుకని అలాంటి వాళ్ళని అప్పుడప్పుడు మనం సన్మానించుకుని వాళ్ళని గౌరవించడం అనేది మన బాధ్యత. అలా గౌరవించడం, మన దానిలో ఎవరెవరైతే సేవలు బాగా చేశారో అలాంటి వాళ్ళని సన్మానించుకోవడం. ఇదిగోండి రామ్కీ గారు రియల్ ఎస్టేట్ రంగంలో దిగ్గజం అనమాట ఈయన. ఈసారి పేరు కూడా రామకృష్ణే, అందుకనే అలా అంటారు. ఎప్పుడూ మన అసోసియేషన్కి హెల్ప్గా ఉంటారనమాట. ఇలా ప్రతి ఒక్కరిని వరుసను అందరినీ సన్మానించుకున్నారు. లాస్ట్లో వచ్చేసి మన కృష్ణతేజ వాళ్ళ అమ్మాయిని సన్మానించారు, వైష్ణోదేవిని. ఆ అమ్మాయి స్టేట్ ఫస్ట్, ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ వచ్చిందనమాట. మన ఆర్టిస్ట్ వాళ్ళ అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చిందంటే మనకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది కదండి. అందుకనే ఆ అమ్మాయిని కూడా సన్మానించారు. అది కూడా చూద్దాం. ఓకే, మళ్ళీ కలుస్తానండి, చూస్తూ ఉండండి. ఈ లోపల మీరు నవదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి నవదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you.
అలాగే ఈరోజు గురుప్రసాద్ గారండి, మన ఏఐటిటి ఆర్టిస్టు గురుప్రసాద్ గారిది ఈరోజు మ్యారేజ్ డే అండి. మ్యారేజ్ డే సందర్భంగా ఆయన గారిని కూడా సన్మానించుకున్నారు. ఆయన మనకి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారండి. ఆయన మన అసోసియేషన్ మెంబర్ అవటం మనకి కూడా కొంచెం గర్వకారణం. ముందు శ్రీనివాస్ గారిని సన్మానించారండి. ఆ పక్కన సఫారీ వేసుకుని ఉన్నారు కదా, బ్లూ సఫారీ, ఆయన శ్రీనివాస్ గారు. ఆయన మన అసోసియేషన్కి చాలా ముఖ్యమైన వ్యక్తి అండి. ఆయనతో పాటు ఇప్పుడు పక్కన పేర్రాజు గారిని కూడా సన్మానిస్తున్నారు. పేర్రాజు గారు, శ్రీనివాస్ గారు వీళ్ళు చాలా హానెస్ట్గా ఎలక్షన్ డ్యూటీలు చేస్తారండి. చాలా మంచి వ్యక్తులు అనమాట ఇద్దరు. చాలా జ్యూయల్గా కామెడీ చేసుకుంటా హ్యాపీగా ఎలక్షన్ నడిచిపోయిద్దండి. ఎక్కడా సీరియస్గా అసలు ఎక్కడా ఉండదన్నమాట. కానీ చాలా సిన్సియర్గా జరుగుద్ది, అలా నిర్వహిస్తారండి. శ్రీనివాస్ గారు అయితే అసలు మనకి అసోసియేషన్కి చాలా తోడ్పడతారు. ఏదన్నా కావాలన్నా కూడా, ఏదన్నా ఎవరినన్నా సంప్రదించడం కానీ అలాంటి వాటికి బాగా హెల్ప్ చేస్తుంటారు అనమాట. అలాగే తర్వాత ఇంకొక ఆయన గారికి, ఇలా అందరికీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన, డ్యూటీలు చేసిన వాళ్ళందరికీ సన్మానించుకుంటూ వచ్చారనమాట. ఇదిగోండి, వీళ్ళందరూ పైన ఆఫీసర్ లాగా డ్యూటీలు చేశారు. వీళ్ళందరినీ సన్మానించారు. వాళ్ళు ఒక గ్రూప్ ఫోటో దిగుతున్నారండి. తరువాత రామకృష్ణ గారికి సన్మానం జరుగుతుందండి. ఇప్పుడు ఈ రామకృష్ణ గారు మూడో రామకృష్ణ గారు. ఈ రామకృష్ణ గారు కూడా చాలా సీనియరు, చాలా మంచి ఆర్టిస్ట్ అనమాట. ఆ తరువాత సురేష్ బాబు గారు, సురేష్ బాబుకి సన్మానం జరుగుతుంది. తెలుసు మీకు, చాలా సీరియల్లో మీరు చూసే ఉంటారు, నెగిటివ్ క్యారెక్టర్లు, పాజిటివ్ క్యారెక్టర్లు, అన్ని క్యారెక్టర్లు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరు వస్తారో చూద్దామండి.
ఇక నా సన్మాన కార్యక్రమం రానే వచ్చేసిందండి. ఇదిగోండి ఇప్పుడు నాకు సన్మానం. చాలా సీనియర్ ఆర్టిస్టు, ఎప్పటి నుంచో పాత ఎన్టీ రామారావు గారి సినిమాల దగ్గర నుంచి జడ్జిగా చేసిన, లాయర్గా చేసిన తిలక్ గారి చేతుల మీదుగా మనకి సన్మానం జరుగుతుందండి. ఓ పక్కన తిలక్ గారు, ఓ పక్కన ప్రభాకర్ గారు, మా శ్రేయోభిలాషి. ఆయన ఏ సీరియల్ చేసినా సరే నన్ను కంపల్సరీ సార్ సీరియల్లో కంపల్సరీ నన్ను పెట్టుకుంటారండి. అంత మంచి మనిషి. ఆయన చేతుల మీదుగా, వాళ్ళిద్దరి చేతుల మీదుగా నాకు సన్మానం జరగటం నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉందండి. తర్వాత ఆ పక్కన లక్ష్మి గారు, మా ప్రెసిడెంటు కౌశిక్ గారు, ఆ పక్కన వికాస్ గారు, తర్వాత శశాంక్ గారు, వెనకాల ద్వారకానాథ్ గారు, వీళ్ళందరి మధ్యలో నాకు సన్మానం జరగటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కౌశిక్ గారితో ఓ ఫోటో దిగుతున్నాం అనమాట. పక్కన మళ్ళీ సూర్య గారు వచ్చారు. అందరూ కాంబినేషన్లో మళ్ళీ ఇంకో ఫోటో దిగాము. చాలా హ్యాపీగా. శృతి గారు ఉన్నారు, పక్కన రామ్ జగన్ గారు ఉన్నారు. అందరు కాంబినేషన్లో ఫోటో దిగాము. చాలా హ్యాపీగా ఉందండి. ఆ తర్వాత ఇంక ఇలా సన్మానాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
ఇప్పుడు స్వప్న గారికి సన్మానం జరుగుతుందండి. స్వప్న గారు లాస్ట్ టైం ఎలక్షన్లో స్వప్న గారు నేను ఇద్దరము ఎలక్షన్ డ్యూటీలు చేశాం. ఈ సంవత్సరం ఎలక్షన్ డ్యూటీలు చేశాం కాబట్టి ఆమెకి ఇదిగోండి సన్మానం జరుగుతుంది. అదిగో మన శశాంక్ గారు అదే చెబుతున్నారు, లాస్ట్ ఇయర్ చేశారు, ఈ సంవత్సరం చేశారు అని చెప్పని శశాంక్ గారు చెబుతున్నారు. మా వినోద్ బాల గారు అంటే లాస్ట్ టర్మ్ వరకు కూడా ఆయనే ప్రెసిడెంట్గా చేశారు, మీ అందరికీ తెలుసు. ఇదిగోండి మన ఇప్పుడు స్టార్ట్ అయింది కృష్ణతేజ గారు వాళ్ళ అమ్మాయి అనమాట, వైష్ణోదేవి. వైష్ణోదేవి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ నాన్నగారు కృష్ణతేజ. అదిగోండి కౌశిక్తో ఫోటోలు దిగుతున్నారు ప్రెసిడెంట్ గారితో. ఇప్పుడు ఇక్కడి నుంచి సన్మానానికి అదిగోండి స్టేజ్ మీదకి వచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయికి సన్మానం చేస్తున్నారు అనమాట, వైష్ణోదేవికి సన్మానం. అదిగోండి అంతా మహిళలందరూ పైకి వచ్చారు, మా ఆర్టిస్టులు వాళ్ళందరి సమక్షంలో సన్మానం జరుగుతుంది. అదిగోండి రాగిణి గారు కూడా వస్తున్నారు. రాగిణి గారు మన ఆమె స్వతహాగా చాలా కళలు ఉన్నాయండి ఆమె దగ్గర. అంటే ఒక ఆర్టిస్ట్ అనే కాదు, ఆర్టిస్ట్తో పాటు పూసల దండలు కూడా కుడతారండి ఆమె చాలా అందంగా. అదిగోండి పూసల దండ ప్రజెంటేషన్గా మెడలో వేశారు. చాలా మంచి మనిషి అండి ఆమె. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకునే మంచి మనిషి అనమాట. లొకేషన్లో కూడా చాలా జోయల్గా ఉంటారు. ఆమె ఇంట్లో వండిన పిండి వంటలు అవి తీసుకొస్తే కూడా మేము ఆమె దగ్గర మేము అందరం తినేస్తుంటాం అనమాట. అంత మంచి మనిషి, అందరికీ పెట్టుద్ది లొకేషన్లో. అంత మంచి మనిషి. ఆమె చేతుల మీదుగా కూడా సన్మానం జరగటం. అదిగోండి రామ్ జగన్ గారు కూడా ఆయన ఆశీస్సులు తెలియచేశారు అమ్మాయికి. ఇప్పుడు వాళ్ళ మాటల్లో వాళ్ళు ఏమనుకున్నారు ఏంటి అనేది కొంచెం వ్యక్తపరుస్తారు. అదిగోండి వాళ్ళ ఫాదరు కృష్ణతేజ మాట్లాడుతున్నాడు. <laughs> అంత జూయలుగా ఉంటుందండి మా దగ్గర. చూసారు ఎలా ఉందో.
మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇండస్ట్రీకి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం వల్ల మీకు కూడా చాలా మంచిది. అందువల్ల నవదుర్గ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి. అందరూ సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు మంచి మంచి ఇండస్ట్రీ న్యూస్లు తెలుస్తాయి. అలాగే టెంపుల్ న్యూస్లు కూడా, టెంపుల్ ఇన్ఫర్మేషన్లు కూడా తెలుస్తాయండి. నేను నాకు తెలిసినంత వరకు ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్లు, మళ్ళీ టెంపుల్స్కి వాటికి సంబంధించిన బయట బయట కొత్త కొత్త విషయాలన్నింటినీ మీకు తెలియచేస్తూ ఉంటాను. అలాగే ఇదిగోండి మాకు ఇచ్చిన షీల్డ్లు చూసారా, అందరికీ షీల్డ్లు ఇస్తున్నారు. ఎలా ఉంటుంది చూడాలని మీకు కూడా కుతూహలంగా ఉంటుంది కదా, అందు గురించి అని చెప్పి నాకు ఇచ్చిన షీల్డ్ని చూపిస్తున్నాను. అదిగోండి G Srinivasareddy. Thank you, thank you very much. Me Srinivasa Reddy.